హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ మార్గశిర మాసంలో గురువారం రోజున చాలా ప్రత్యేకమైన రోజు కదా. ఇంకా మూడో వారానికి అయితే చేరుకున్నాము. ఇంకా ఈరోజు ప్రసాదం ముద్ద కుడుములు అయితే చేసి అమ్మవారికి నివేదించాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రసాదం ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా పచ్చిశనగపప్పు గుప్పెడు తీసుకొని కొంచెం వాష్ చేసేసేసి ఒక 2 టైమ్స్ పొయ్యి మీద అయితే పెట్టానమాట ఉడకబెట్టడానికి వాటర్ పోసి. ఇంకా బెల్లాన్ని తురిమేసేసాను. మనం కప్పు బియ్యం పిండికి ముప్పావు కప్పు బెల్లం తీసుకొని మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసేసాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఆ వాటర్తోనే పిండిలో అయితే వేసేసి ఇంకా వేడిగా ఉంటుందని చెప్పి కొంచెం గంటితో కలిపి ఆ తర్వాత చేతితో అయితే కలిపాను అనమాట. ఇంకా ఆ వాటర్ చాలేదని చెప్పి కొంచెంగా చేతిలో వాటర్ వేసుకొని చక్కగా ముద్ద అయితే కలిపేసేసాను. తర్వాత వీటిని అన్నిటిని చిన్న చిన్న ఉండలుగా లడ్డూల్లాగా చుట్టేసుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ పోసేసేసి పొయ్యి మీద అయితే పెట్టాను. ఒక 15 నిమిషాలు ఉడికించేసుకుంటే మనకి ముద్ద కుడుములు అయితే రెడీ అయిపోతాయి. వీటిని ఇంకా ప్రసాదం ప్లేట్స్లో అయితే పెట్టేసేసాను. నేను చేయడం ఫస్ట్ టైము అయినా కానీ చాలా బాగా కుదిరినాయి. స్వీట్ అది కూడా సూపర్గా సరిపోయింది. అమ్మవారికి నివేదించేసి తర్వాత ప్రసాదం తిన్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి, ప్రసాదం చాలా బాగుంది. అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, bye bye.